ముప్పై సంవత్సరాల పైగా ఆదోని మున్సిపాలిటీ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్ ఆయాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు పెంచవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా అయితేనేమి, ఇంటి అద్దెలు అయితేనేమి, లేకపోతే కరెంటు విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, ఇవన్నీ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళు ఎక్కడ వేసినటువంటి గొంగలు ఎక్కడి మాదిరే కేవలం నాలుగు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవనం కొనసాగించాలనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కౌన్సిల్ దీనికి ప్రధానంగా బాధ్యత వహించాలి వహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో ఒక ముప్పై ఏళ్ళ క్రితము ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటివి. ఈ మధ్యకాలంలో వీటన్నిటిని కూడా విలీనం చేసినటువంటి సందర్భంగానే గత ప్రభుత్వము స్కూల్స్ అన్నింటిని కూడా మర్జీ చేసినటువంటి సందర్భంలోనే మళ్ళీ వీటిని ఈ ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా మున్సిపల్ ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మాకు సంబంధం లేనటువంటి పద్ధతుల్లో ఎంఈఓ గారు అయితేనేమి, ఇటు మున్సిపల్ అధికారులు అయితేనేమి వాళ్ళు వీళ్ళకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఏఐటీసీగా మేము చొరవ చూపి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేసి వీళ్ళకు నెల నెల జీతాలు వచ్చేటువంటి పద్ధతిలో మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయించి వీళ్ళకు నెలకు నాలుగు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. ఆ నాలుగు వేల రూపాయలు ఏ మూలాన సరిపోవు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కౌన్సిల్లోనైనా కూడా స్పందించి కనీసం పన్నెండు వేల రూపాయలు జీతాలు ఇవ్వాలనేటువంటిది మన కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. అదేవిధంగా స్థానికంగా కొత్తగా కూటమి అభ్యర్థి అయినటువంటి కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అదేవిధంగా గౌరవ చైర్పర్సన్స్, వైస్ చైర్మన్లకు, అదేవిధంగా కౌన్సిల్ సభ్యులు కూడా అందరూ కూడా దృష్టికి తీసుకెళ్ళాం. దాన్ని ఏదైనా ఈసారి జరిగేటువంటి కౌన్సిల్ అజెండాలో పెట్టి ఈ కార్మికుల యొక్క జీతభత్యాల గురించి మాట్లాడతారని మేము ఆశించాము. అయినా కూడా వీళ్ళు రూపకల్పన చేసినటువంటి అజెండాలో ఈ అంశం లేదు. కనీసం ఇతరులు ఇతరుల అజెండాలో ప్రాతిపదికన ఇతర ఇతరుల అంశంలోనైనా కూడా వీళ్ళ జీత జీతభత్యాల గురించి మాట్లాడి మెరుగైనటువంటి జీతాలు కనీసం పన్నెండు వేల రూపాయలు ఇప్పించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు ఇప్పటికే వయసు కూడా విపరీతంగా వయసు పైబడినటువంటి వాళ్ళు అయితేనేమి, లేకపోతే వంశపారంపర్యంగా కూడా వాళ్ళ స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అటు ఆ ఆ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకైతేనేమి, లేక ఆ ప్రాంతంలో ఉండేటువంటి అనేక మంది టీచర్లకైతేనేమి అందరూ కూడా సేవలు అందిస్తూ సేవలు అందిస్తున్న క్రమంలో కనీసం వాళ్లకు జీతం అనేటువంటిది కడుపు నిండా లేదు కాబట్టి వాళ్ళకి జీతం మెరుగైనటువంటి జీతాలు ఇవ్వాలి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, ఏఐటీసీ జిల్లా అధ్యక్షుడు.
చెప్పండి.
మేము పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి చేస్తున్నామమ్మా. మేము జీతాలు ఐదు రూపాయల కాడ నుంచి చేసినాము. ఇప్పుడు నలభై ఏళ్ళు అవుతుంది మేము చేయబట్టి. కనీసం జీతం కడుపు నిండా లేదు. ఐదు మంది పిల్లలు ఇట్లా బతకాల? బాడిగిండ్లు, కరెంటు బిల్లు, నెల వస్తే అన్ని కావాలమ్మా.
ఇప్పటికి ఎన్ని రోజులు అయిందమ్మా రాక?
ఐదు నెలలు అయిందమ్మా మాకు జీతాలు లేక. మాకు ఎట్లన్నా
మీరు ఇట్లా ధర్నాలు చేస్తూ ఎన్ని రోజులు అయింది?
ఎన్నిసార్లు ఇట్లా ధర్నాలు చేసినారు? ఇదే ఫస్ట్ టైం. చాలా సార్లు చేసినాము. ఎట్లా పెంచుకోవాలా మేము? అన్ని పిరుముండాయి, ఎట్లా బతకాలమ్మా మేము? ఎట్లా అన్నోళ్ళని పట్టుకొని అట్లే చేస్తున్నాము. మాకు ఎట్లన్నా జీతాలు పెంచేటట్లా చేయండి సార్.
మీ పేరమ్మా?
ఎం విజయలక్ష్మి,
ఎక్కడ మీరు చేసే పాఠశాల?
కారన్పేట స్కూల్.
లేడీస్ సమస్యలు ఏ గవర్నమెంట్ వచ్చినా మార్పు మాత్రం రాలేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా మహిళల సమస్యలు మాత్రం తీరలేదు. చిన్న జీతాలు చిన్నగానే ఉంటున్నారు కానీ పెద్ద జీతాలు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోతున్నారు. మిద్దెలు కడుతున్నారు, మేడలు కడుతున్నారు. కానీ చిన్న వాళ్ళు, ఈ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ పిల్లలు పిల్లల్ని వదిలేసి వచ్చి పనులు చేస్తే కూడా వాళ్ళ కడుపు నిండా అన్నం లేకుండా, వాళ్ళ జీతాలు సరిగా లేకుండా వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఒకరోజు వాళ్ళు పని చేయకుంటే వాళ్ళను దండించే వాళ్ళే, మీరు ఈ పని చేయలేదు ఎందుకు అని దండించే వాళ్ళే. కానీ వారికి మీరు మీరు తింటున్నారా తినలేదా, మరి మీరు జీతాలు ఇస్తున్నారా లేదా అని ఏ నాయకుడు ప్రశ్నించలేదు, ఏ ఎమ్మెల్యే ప్రశ్నించలేదు. ఎవరు వాళ్ళ దగ్గరికి పోయేమో మీ సమస్యలని అడిగిన వాళ్ళు లేరు ఇప్పటి వరకు. ఎప్పుడైనా మా ఏఐటీసీ తరఫున, మా పార్టీ తరఫున మేము తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వీళ్ళకి సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ జీతాల విషయంలో కానీ, వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, అన్ని విషయాలలో వాళ్ళని దూరమే పెడుతున్నారు. కానీ వాళ్ళని ఎవరు దగ్గర తీసి మీ పరిస్థితి ఏంటి అని అడిగే మహానుభావుడు మాత్రం ఎవరు లేరు. వాళ్ళ వాళ్ళ పదవుల కోసము వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తప్ప మిగతా సమయం సమయంలో ఈ లేడీస్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ చిన్న జీతాలు ఈ చిన్న జీతంలోనే ఉండాలా, వాళ్ళకి జీతాలు పెంచాలా, వాళ్ళ కష్టాలు వాళ్ళని తెలుసుకోవాలా, వాళ్ళ పిల్లలకు సాయం చేయాలా, వాళ్ళకి సాయం చేయాలా, వాళ్ళకి ఏదైతే వాళ్ళకు అడుగుతున్నారో వాళ్ళకి అన్ని ఇయ్యాలా. వాళ్ళ జీతమే కాదు, వాళ్ళ పిల్లల భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్యం ఏం కావాలా. వాళ్ళు ఒక వారం స్వీపర్ పని చేయలేకుంటే వాళ్ళని అడుగుతారు, తిడతారు, ఏంటని దండిస్తారు. కానీ ఆరు నెలలు జీతం ఇవ్వకుంటే ఎవడు వచ్చి మాట్లాడడం లేదు. వాళ్ళు ఏం తినాలా? లేడీస్ ఇంకొక పనికి పోనీకి ఇప్పుడు ఆ పని వదిలేసిపోతే ఆడిపోయినాను అని దండిస్తారు. మరి అట్లాంటప్పుడు ఏం చేయాలి చెప్పు ఈ చిన్న జీతగాళ్ళు. అందుకని దయ ఉంచి ఏ ప్రభుత్వం వచ్చినా, ఈయనకు ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే సార్ కూడా మేము అదే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నాం. ఫస్ట్ ఇది చేసి చూపిమని, అప్పుడు మేము ఆయనకు సపోర్ట్ చేస్తాం, దేనికైనా సపోర్ట్ చేస్తాం లేడీస్గా. అంతే, ధన్యవాదాలు. జయమ్మ, ఏఐటీసీ.
ప్రెసిడెంట్ అధ్యక్షురాలు.
సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో పనిచేస్తున్న ముప్పై నాలుగు మందికి చాలీ చాలని జీతంతో బతుకుతుంటారు. అట్లా కాకుండా ఈ కౌన్సిల్ సమావేశంలో వాళ్ళ జీతాలు పెంచాలని ఎమ్మెల్యే గారికి, ఉండే కౌన్సిలర్కి, చైర్మన్ గారికి మా వినతిపత్రం ఇంటింటికి పోయి ఇవ్వడం జరిగింది. ఈ మున్సిపల్ కౌన్సిల్లో ఖచ్చితంగా తీర్మానం చేసి మా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి పన్నెండు వేలు జీతాలు పెంచాలని కోరుకుంటూ ఈ నా పేరు వెంకన్న, ఏఐటీసీ పట్టణ ప్రధాన కార్యదర్శి.
ఈరోజు మున్సిపల్ కార్యాలయం ముందు మరి ఏఐటీసీ అనుబంధ కార్మిక సంఘం అయినటువంటి స్కూల్ స్వీపర్స్ యూనియన్ సందర్భంగా ఈరోజు మరి వాళ్ళు చాలీ చాలని జీతాలు నాలుగు వేల జీతం మరి కనీసం బాటికైనా ఇంటి బాటికైనా సరిపోతుందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి తక్షణమే సంబంధించిన అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయము వాళ్ళకు ఉందని చెప్పి సభముఖంగా తెలుసుకుంటాం. గతంలో కూడా ఎన్నో సార్లు మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, గతంలో కౌన్సిల్ కౌన్సిల్లో ఇచ్చాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ అయితేనేమి, వైస్ చైర్మన్ అయితేనేమి, మరి కౌన్సిల్ గారు కౌన్సిల్లో ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే మరి వాళ్ళు ఉన్నటువంటి ఆర్థిక సహాయాన్ని నాలుగు వేలు కాకుండా పన్నెండు వేలు ఇచ్చి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి ఈ సభముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఆయన కూడా వినియోగించుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పార్థసారథి గారు కూడా ఆయన కూడా వాళ్ళ పైన మరి దయ ఉంచి తక్షణమే మరి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి వేతనం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి సభముఖంగా తెలుసుకుంటూ మరి నా పేరు ఏఐటీసీ ఆర్గనైజర్ కార్యదర్శి కలబోయరాజు.